ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త దసరా సెలవుల్లో మార్పులు, ప్రభుత్వం కీలక ప్రకటన అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. వివరాలకైతే వెళ్ళిపోదామండి. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇటు ఇప్పటికే సిలబస్ అనేది అనుకున్న వరకు కాలేదని, త్వరలోనే ఎగ్జామ్స్ ఇవన్నీ, ఇక వర్ష ప్రాంతాలు టీచర్స్ ఇవన్నీ కూడా ప్రభుత్వం నుంచి కీలకంగా చర్చించుకున్నట్లు సమాచారం. అయితే తెలంగాణలో రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యంగా విద్యార్థులకు, ఉపాధ్యాయులకు ఈసారి దసరా సెలవులు 13 రోజులు అయితే ఉండనున్నాయి. ఇక పాఠశాల విద్యాశాఖ అన్ని పాఠశాలకు సెప్టెంబర్ 21 నుంచి అక్టోబర్ 3 వరకు అయితే పాఠశాలకు దసరా సెలవులు అయితే ప్రకటించాయన్నమాట. నా స్కూళ్ళు మళ్ళీ కూడా ప్రారంభమవుతాయన్నమాట. ఇక్కడ వచ్చేసి షెడ్యూల్ అకాడమిక్ క్యాలెండర్లో అధికారులు ప్రకటించిన విషయం కూడా తెలిసిందే. సెలవులకు ముందు పాఠశాలలు ఫార్మేటివ్ అనగా అసెస్మెంట్, అదేవిధంగా FA2 పరీక్షలు పూర్తి చేయాలన్నమాట. ఇక అదేవిధంగా సెలవుల అనంతరం విద్యార్థులకు అక్టోబర్ 24 నుంచి 31 వరకు సమ్మేటివ్ అసెస్మెంట్ SA పరీక్షలు అయితే రాయాల్సి అయితే ఉంటుందన్నమాట. ఇక పరీక్షా ఫలితాలను మూల్యాంకన అనంతరం SA అనగా 1 ఫలితాలకు సంబంధించి నవంబర్ 6న ప్రకటిస్తారన్నమాట. అదేవిధంగా SA 1 పూర్తయిన తర్వాతనే నవంబర్ నెలలోనే బోధన తప్పించి పరీక్షలు అయితే ఉండవు. అదేవిధంగా ప్రభుత్వ, ప్రైవేటు, ఎయిడెడ్ జూనియర్ కాలేజీలకు సంబంధించి సెప్టెంబర్ 28 నుంచి అక్టోబర్ 5 వరకు దసరా సెలవులు అయితే ఉండనున్నాయన్నమాట. కీలక ప్రకటన జీవో రిలీజ్ చేయడం జరిగిందండి.